Garuda Express, an international courier service.
ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న Bahubali 2 చిత్రాన్ని pakistan ప్రేక్షకులు కూడా చూడాలనుకున్నారు. అయితే భారతీయ సినిమాలను పాకిస్తాన్లో ప్రదర్శించనీయం అని గతంలో అనడంతో భారతీయ సినిమాలకు పాక్ రిలీజ్ చేసేందుకు ఆసక్తి చూపించడం లేదు. దీంతో Bahubali 2 చిత్రాన్ని కూడా పాక్లో రిలీజ్ చేయాలి అనుకోలేదు. అయితే pakistan ప్రేక్షకులు Bahubali 2 చిత్రాన్ని తమ దేశంలో రిలీజ్ చేయమని బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహర్ని అడగడంతో దర్శకధీరుడు Rajamouli తెరకెక్కించిన ఈ అద్భుత దృశ్యకావ్యం పాకిస్తాన్లో వందకి పైగా థియేటర్స్లో రిలీజైంది. అక్కడ రిలీజైన అన్ని సెంటర్స్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. pakistan డిస్ట్రిబ్యూటర్ అంజద్ రషీద్ అందించిన సమాచారం ప్రకారం పాక్లో Bahubali 2 చిత్రం four point five crores collection సాధించినట్లు చెబుతున్నారు. సింగిల్ కట్ కూడా లేకుండా Bahubali 2 పాక్లో విడుదల కాగా ప్రతి సీన్ ప్రేక్షకులకు థ్రిల్ కలిగించిందని చెప్పారు. గ్రాఫిక్స్ గురించి అయితే ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. కొన్ని సన్నివేశాలకు ఆడియన్స్ ఊగిపోయారు. లాంగ్ రన్లో Bahubali 2 చిత్రం పాక్ కరెన్సీ ప్రకారం ఆరు కోట్ల వరకు వసూలును రాబట్టనుంది అంటున్నారు. చాలా రోజుల తర్వాత డబ్బింగ్ మూవీకి పాక్లో ఇంతటి ఆదరణ లభిస్తుండడం విశేషం.